Hello friends, welcome to ELIP property. Friends, మన బీరంగూడ నుంచి టువర్డ్స్ అమీన్పూర్ వెళ్ళే 100 ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished brand new 3 BHK flat అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాటు. వాళ్ళు పర్సనల్గా స్టే చేయడానికి పర్పస్ బేస్ మీద ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకొని అందులో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. వాళ్ళు వేరే లొకేషన్కి రీలొకేట్ అవ్వాలన్న ప్లాన్ రావడం వల్ల ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారండి. అండ్ మనకి గేటెడ్ కమ్యూనిటీకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వైజ్గా చూసుకుంటే 7 మంత్స్ బ్యాకే ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సమ్ 5 to 6 months old మాత్రమే. అండ్ ఇందులో మనకు 3.67 ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఈచ్ టవర్ అనేది మనకు G+6 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ టోటల్ సొసైటీలో మనకు 6 టవర్స్ ఉంటాయి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన 3 BHK flat అనేది గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఇందులో మనకు కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి, మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి. అండ్ మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఇదంతా కిచెన్కి సంబంధించిన స్పేస్. అండ్ కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి అటాచ్డ్ ఉన్న యూటిలిటీ స్పేస్. అండ్ కాంపౌండ్ వాల్కి టవర్కి మధ్యలో సెట్ బ్యాక్స్ డ్రైవే ఏదైతే ఉందో అది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఈ ప్రాజెక్ట్కి ఒకవైపు gated community villa project locate అయి ఉందండి. అండ్ గేటెడ్ కమ్యూనిటీ ఆపోజిట్ మనకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అనేది అవైలబుల్ ఉంది. స్కూల్ వైజ్గా ఎవరైనా చూస్తూ దాని బేస్ మీద ఎవరైనా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఎగ్జాక్ట్ ఈ గేటెడ్ కమ్యూనిటీ ఆపోజిటే మనకు సూర్య గ్లోబల్ స్కూల్ అనే ఇంటర్నేషనల్ స్కూల్ అనేది లొకేట్ అయి ఉంది. డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ కూడా కవర్ చేశాను. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1420 స్క్వేర్ ఫీట్ అండి, 1420 స్క్వేర్ ఫీట్. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 54 sq yards అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. ఫస్ట్ కవర్ చేసింది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి తగ్గట్టుగానే మనకు అందులో ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు.
ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్కి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. నెక్స్ట్ మన కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ మనకి డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, మనకి సెట్ బ్యాక్స్ క్లబ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ క్లబ్ హౌస్లో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకు landscaping garden, children play area, walking track, security పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ గార్డ్స్ అనేవి అవైలబుల్ ఉన్నారండి. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి పార్కింగ్ ఏరియా అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఇది మన club house inside reception area అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు స్విమ్మింగ్ పూల్కి సంబంధించి మీకు ప్రీవియస్గానే క్లబ్ హౌస్ బ్యాక్ సైడ్ ఉంటుంది, అది స్టార్టింగ్లోనే మీకు వీడియోలో కవర్ చేశాను. Gym facility, community hall, multipurpose court, yoga, meditation rooms అనేటివి క్లబ్ హౌస్ ఇన్సైడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.